Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ మహాశివరాత్రి పర్వదిన శుభాకాంక్షలు. మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా Machiraju Bhakti ప్రేక్షకులందరికీ కూడా ఆ పరమశివుడి సంపూర్ణమైన అనుగ్రహం కలగాలని కోరుకుంటూ, ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు Machiraju Bhakti ప్రేక్షకులకి ఆ సదాశివుడు అనుగ్రహించాలని కోరుకుంటూ, మహాశివరాత్రి పర్వదినం నాడు పూజలు ఏ విధంగా చేయాలో, మహాశివరాత్రి పర్వదినానికి ఉన్నటువంటి విశిష్టత ఏంటో వీటన్నిటినీ కూడా మనం వీడియోలో తెలుసుకుందాం. మహాశివరాత్రి రోజు పరమశివుడికి పంచోపచార పూజ ఏ విధంగా నిర్వహిస్తే శివుడి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. శివుడికి శివరాత్రి రోజు చేసే పంచోపచార పూజ చాలా శక్తివంతమైంది. పంచోపచార పూజ అంటే అర్థం ఏంటంటే గంధము, పుష్పము, ధూపము, దీపము, నైవేద్యము, ఈ ఐదింటిని శివుడికి సమర్పిస్తే దాన్ని పంచోపచార పూజ అంటారు. ఈ పంచోపచార పూజ శివరాత్రి రోజు ఉదయం పూట కానీ సాయంకాలం పూట కానీ చేస్తే పరమేశ్వరుడు పరమానంద భరితుడై అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు అనుగ్రహిస్తాడు. ఈ పంచోపచారాల్లో మొట్టమొదటిది గంధం. శివరాత్రి రోజు శివుడికి గంధం ఎలా సమర్పించాలంటే ఒక్కొక్క వేలుతో గంధం సమర్పిస్తే ఒక్కొక్క రకమైన ప్రయోజనం కలుగుతుంది. ఎవరికైనా సరే మనసులో ఉన్న కోరికలు తొందరగా నెరవేరాలంటే శివరాత్రి రోజు బొటనవేలు, మధ్యవేలు ఈ రెండు వేళ్లతో గంధం తీసుకొని శివలింగానికి లేదా శివుడి ఫోటోకి గంధం బొట్లు పెట్టండి. బొటనవేలు, మధ్యవేలు ఈ రెండు వేళ్లతో శివుడికి గంధం సమర్పిస్తే మనసులో ఉన్న కోరికలు తొందరగా నెరవేరుతాయి. ధనం కావాలంటే, ఆర్థికంగా బాగా కలిసి రావాలంటే బొటనవేలు, ఉంగరం వేలు ఈ రెండు వేళ్లతో గంధం తీసుకుని శివుడికి సమర్పించాలి. అలా చేస్తే ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. అలాగే ఎవరికైనా మోక్షం కావాలంటే బొటనవేలు, చూపుడు వేలు ఈ రెండు వేళ్లతో శివుడికి గంధం సమర్పిస్తే మోక్షం తొందరగా వస్తుంది. ధర్మ మార్గంలో కోరికలు నెరవేరాలంటే బొటనవేలు, చిటికెన వేలు ఈ రెండు వేళ్లతో శివుడికి గంధం సమర్పించండి. ధర్మ మార్గంలో కోరికలు నెరవేరుతాయి. ఇలా గంధాన్ని శివుడికి సమర్పించాలి. రెండవ ఉపచారం పుష్పం. శివుడికి ఇష్టమైన పుష్పం ఒకటి ఉంది, అదే నాగ శివలింగ పుష్పం. దీన్నే సహస్రఫణి పువ్వు అంటారు. ఈ పువ్వు ఎలా ఉంటుందంటే శివలింగం మీద 1000 పడగలున్న సర్పం నాట్యం చేస్తుంటే ఎలా ఉంటుందో అలా ఈ పువ్వు ఉంటుంది. 1000 పడగలున్న సర్పం శివలింగం మీద కూర్చొని ఉన్నట్లుగా నాగ శివలింగ పుష్పం సహస్రఫణి పువ్వు ఉంటుంది. ఇది ఎక్కడుంటుంది? ప్రాచీన శివాలయాల్లో మనకు కనిపిస్తుంది. ఇది దొరికితే మాత్రం ఒక్క నాగ శివలింగ పుష్పమైన, ఒక్క సహస్రఫణి పువ్వు అయినా శివరాత్రి రోజు శివుడికి సమర్పిస్తే కొన్ని వేల కోట్ల జన్మల్లో శివుడిని పూజించిన ఫలితం కలుగుతుంది. మరి ఈ పువ్వు దొరక్కపోతే ఏం చేయాలి? దీనికి ప్రత్యామ్నాయంగా ఎర్ర మందార పువ్వు శివుడికి సమర్పించాలి. ఎందుకంటే సాక్షాత్తు పార్వతీదేవే యుద్ధానికి వెళ్లే ముందు శివుణ్ణి ఎర్ర మందార పూలతో పూజించి విజయం సాధించిందని పురాణాల్లో చెప్పారు.
అంటే శత్రు బాధలన్నీ తొలగిపోవాలంటే శివరాత్రి రోజు శివుడికి ఎర్ర మందార పూలతో పూజ చేయాలి. ఎర్ర మందార పువ్వు శివుడికి పెడితే శివుడి అనుగ్రహం, పార్వతీదేవి అనుగ్రహం, ఇద్దరి అనుగ్రహం కలుగుతుంది. దాంతోపాటు శివుడికి ఇష్టమైన తుమ్మి పూలతో శివుడిని పూజించిన శివ అనుగ్రహం కలుగుతుంది. ఆ తర్వాత మూడవది ధూపం. శివరాత్రి రోజు శివ పూజ చేసేటప్పుడు తప్పకుండా సాంబ్రాణి ధూపం, సాంబ్రాణి పొగ వేయాలి. నాలుగవది దీపం. శివరాత్రి రోజు దీపం ఎలా వెలిగించాలంటే మామూలు రోజుల్లో అయితే దీపారాధన కుందిలో నూనె కానీ నెయ్యి కానీ పోసి దీపం పెడతాం. కానీ శివరాత్రి రోజు మాత్రం శివుడి దగ్గర ఒక మారేడు దళం ఉంచి ఆ మారేడు దళం మీద దీపారాధన కుంది ఉంచి దీపాన్ని వెలిగించాలి. ముందు మారేడు దళం ఉంచాలి, దాని మీద గంధం బొట్లు కుంకుమ బొట్లు పెట్టాలి. ఆ మారేడు దళం మీద దీపారాధన కుంది ఉంచి దీపాన్ని వెలిగించాలి. ఏ నూనెతో అయినా దీపం పెట్టుకోవచ్చు. నువ్వుల నూనె, విప్ప నూనె, అవిసె నూనె, దేంతో అయినా దీపం పెట్టుకోవచ్చు. కానీ దేంతో దీపం పెట్టినా ఒక చుక్క ఆవు నెయ్యి ఖచ్చితంగా వేయండి. ఒక చుక్క ఆవు నెయ్యి వేసి దీపం పెడితే మీకు తిరుగుండదు, శివానుగ్రహం అద్భుతంగా కలుగుతుంది. ఇలా దీపారాధన చేయాలి. దీపారాధన చేసేటప్పుడు కూడా శివలింగానికి పానవట్టం దగ్గర దీపం వెలిగించుకోండి. పానవట్టానికి వ్యతిరేక దిశలో దీపం పెడితే మోక్షం వస్తుంది. పానవట్టానికి దగ్గరలో దీపం పెడితే ఇహలోకంలో కోరికలు నెరవేరుతాయి. ఆఖరిది నైవేద్యం. ఈ నైవేద్యాలు అనేవి రెండు రకాలుగా ఉంటాయి. పక్వాలు, అపక్వాలు. పక్వాలంటే వండిన పదార్థాలు, అపక్వాలంటే వండని పదార్థాలు. పక్వాలు వండిన పదార్థాల్లో శివుడికి దధ్యోజనం అంటే చాలా ఇష్టం, క్షీరాన్నం అంటే చాలా ఇష్టం. ఈ రెండిట్లో ఏది సమర్పించినా ధనపరంగా శివుడు అనుగ్రహిస్తాడు. ఆ తర్వాత అపక్వాలు. అపక్వాలు అంటే వండనివి. వండని పదార్థాల్లో శివుడికి ఇష్టమైనవి ఏంటంటే కొబ్బరికాయ ముక్కలు, అరటిపండు ముక్కలు, ఎండు ద్రాక్ష, ఎండు ఖర్జూరం. ఇవి వండని పదార్థాలు. వండని వాటిల్లో ఇవి శివుడికి చాలా ఇష్టం. కాబట్టి ఈ వండని వాటిని కానీ వండిన వాటిని కానీ, పక్వాలు కానీ అపక్వాలు కానీ శివుడికి నైవేద్యం పెట్టండి. ఇది నైవేద్యం. ఇలా పంచోపచారాలతో శివరాత్రి రోజు ఉదయం కానీ సాయంత్రం కానీ శివుణ్ణి పూజిస్తే పరమశివుడి సంపూర్ణమైన అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కావచ్చు. నిత్య జీవితంలో పండుగల సందర్భంగా ఎలాంటి విధులు ఆచరిస్తే అద్భుతమైన శుభ ఫలితాలు పొందవచ్చో తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగలలో దాగి ఉన్నటువంటి పరమార్థాలన్నీ తెలుసుకోవాలనుకుంటున్నారా? ఏ పండుగ వచ్చినప్పుడు ఎలాంటి విధులు పాటిస్తే ఆయా దేవీ దేవతల సంపూర్ణమైన అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావచ్చో తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల సందర్భంగా మీరు ఆచరించే విధి విధానాల గురించి సంపూర్ణంగా తెలుసుకోవాలంటే Machiraju Bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. ప్రతి ఒక్కరికి కూడా Machiraju Bhakti ప్రేక్షకులందరికీ ఆ మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా ఆ పరమశివుడు ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు కలిగింపజేయాలని కోరుకుంటూ శివరాత్రి నుంచి సంవత్సరం పాటు తిరుగులేని విధంగా ప్రతి ఒక్కరికి శివానుగ్రహం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.